చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు ఆర్డీఓ కార్యాలయం వద్ద వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భూ నిర్వాసితుల ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టారు చౌడేపల్లి మండలంలోని బోయకొండ నిర్వాసితులు రెండు వేల ఇరవై రెండులో తాము నివసిస్తూ దుకాణాలు నడుపుకుంటున్న నూట ఇరవై మంది దుకాణాలు ఇల్లు కూల్చేసి రోడ్డున పడేశారని తమకు న్యాయం చేయాలని కోరారు ఆర్డీఓను కలిసి వినతపత్రం అందజేశారు ఇప్పటికే కలెక్టర్ ఆర్డీఓ తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా తమకు న్యాయం జరగడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు

దిగుపల్లి పంచాయతీ మా షాపులు ఇండ్లు అంతా కూర్చేశారు మా గురించి ఎవరు ఆలోచించలేదు పట్టించుకోవటం లేదు మేము ఏదో చేసుకుంటాం చేసుకుంటాంటి నిరుపేదలు చేసి పెట్టేసినారు సార్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ వీళ్ళు వచ్చినా ఏమన్నా న్యాయం చేస్తారనుకుంటే వీళ్ళు పట్టించుకోలేదు చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కి రెండు సార్లు మూడు సార్లు విన్నాము ఇక్కడ పొలంనేరు ఆర్డీఓ ఆఫీస్కి మూడు నాలుగు సార్లు వచ్చినాము చౌడాపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ అటు నాలుగు సార్లు విన్నాము ఎవరు మాకు సందించలేదు సార్ మాకు ఇండ్లు లేవు మాకు ఇండ్లు లేవు సిరా లేవు బయట కూలీలు పోయితే ఏదో ఒక రోజు చేస్తే ఒక రోజు జ్వరం వచ్చి హాస్పిటల్కి పోలవుతుండము మా పరిస్థితి అది సార్ విషయం సంబంధించి ఇప్పటిచ్చు కూడా రెండు నెలలు అవుతాను అది ఎప్పుడు న్యాయం జరుగుతుందని చెప్పారు వాళ్ళు రూములు కట్టుకొని చూస్తున్నారు మేడం వాళ్ళ బాధలు మీరే వినండి ఎందుకంటే అందరినీ ఇక్కడ తీసుకురావ కుదరదు మీరు వస్తే వాళ్ళకి అక్కడ ఉన్న పరిస్థితి అర్థమవుతుంది ఇప్పుడు స్థలం ఖాళీగా ఉంది ఆ రోజు షాపులు కట్టేటప్పుడు ఏం చెప్పారు మీకు అందరికీ ఇక్కడ తొలగిస్తాము మేము షాపులు కడతాము ఆ షాపులో మీకు స్థలం ఇస్తామని చెప్పారు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఒక్కరికంటే ఒక్కరికి ఇవ్వలేదు మేడం మిగతా వాళ్ళకంతా కాంట్రాక్టర్లు ఇచ్చే డబ్బులు ఎవరైతే టెండర్లు వేస్తారో వాళ్ళకి ఇచ్చారు షాపులు ఇప్పుడు వీళ్ళు కట్టుకోండి వీళ్ళు షాపులు ఉన్న స్థలంలో దేవస్థానంలో షాపులు కట్టారు ఆ షాపుల్లో మీకు ఇస్తామని చెప్పారు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకోలేదు ఇప్పుడు వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే టెండర్లు పాడేసి ఎవరో కడప వాళ్ళు ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడ షాపులు పెట్టుకున్నారు వీళ్ళు ఏమో రోడ్లు వేడుకున్నాం వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము చెప్పాము ఫస్ట్లో ఏమో మేము న్యాయం చేస్తాం ఇంత దౌర్జన్యం జరిగిందా ఇంత అగాధం జరిగిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు ఆ అధికారులు రెండోసారి పోయేటప్పటికీ వాళ్ళ పేట ప్రేయిస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ గారు కూడాను చాలా గట్టిగా వీళ్ళకి వెంటనే ఒక వారం రోజులపల ఎన్క్వైరీ చేసి నాకు రిపోర్ట్ పెట్టమని చెప్పారు ఈ మాట చెప్పి ఈ మేడం వచ్చి ఇప్పుడు ఆరు నెలలు అవుతూ ఉంది ఆరు నెలలైనా కూడా ఇప్పటికీ రిపోర్ట్ పంపించలేదు పంపించలేదు పంపలేదు అని చెప్తున్నారు అంటే అధికారుల దగ్గర కింది స్థాయి అధికారుల దగ్గర రిపోర్ట్ తెప్పించుకునే బాధ్యత ఈ బాధితులదా అధికారులు పై అధికారులు వాళ్ళు చెప్పి వాళ్ళు చేయించుకోవాల్సిన పనిని వాళ్ళు చేసేసి చేసి ఇవ్వలేదు కాబట్టి అక్కడి నుంచి రిపోర్ట్ ఏం రాలేదు కాబట్టి మేము ఏం చేయలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు మేము న్యాయంగా వాళ్ళకు మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి మేడం అని చెప్పేసి మేము అడిగితే మేము మానవతా దృక్పథం లేదనుకోండి నేనేం సాయం చేయలేననుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పద్ధతి ఇంకోట్లేదు వీళ్ళకి న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అక్కడ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలు కబ్జాలు చేస్తున్నారు కబ్జాలు వీళ్ళు ఇండ్లు కట్టుకొని ముప్పై సంవత్సరాలు కాపురాలు ఉండి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని వీళ్ళు పుట్ట కోసుకుంటా ఉంటే అలాంటి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారే అధికారులు రోజు ఈరోజు కబ్జాలు చేసి ఫెన్షింగ్లు వేసుకొని పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నారు వాళ్ళ గురించి మాట్లాడడం లేదు వాళ్ళ గురించి వాళ్ళు ఖాళీ చేయించడం లేదు కాబట్టి పేదలకు ఒక న్యాయం ఉన్న వాళ్ళకు ఒక న్యాయం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కాబట్టి మేము ఒకటే వ్యవసాయ కార్మిక సంఘంగా అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం నిజమైనటువంటి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నెల రోజుల లోపల మీరు కన్నా స్థలాలు చూపించిన పక్షంలో ఖచ్చితంగా ముప్పై ఒకటో రోజు మేము వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆ స్థలాలన్నీ మేము

పిల్లలు అంతా చదువుకుంటున్నారు ఉండేదానికి కూడా ఇల్లు లేదు అసలు ఎక్కడ ఇల్లు లేదు సడన్ గా వచ్చి మీరు రెండు రోజుల్లో ఖాళీ చేయాలని చెప్పేసి ఇంట్లో సామాన్లు సామాన్ బయట కూడా పెట్టలేదు మేము అట్లా ఇంట్లో ఉన్నట్టే కొట్టేసినారు సార్ బేగాలు బయట పెట్టేసి అందరిని చిన్న చిన్న పిల్లోళ్ళు కూడా ఎత్తుకొని పోయినారు సార్ పాపము మా పిల్లలు అయితే చదువుకుంటా అన్నారు ఇప్పుడు వాళ్ళ చదువులు కూడా నిలిపేసి ఇంటి దగ్గరే పెట్టుకున్నాం చదివించుకోలేక

సార్ మావే ఎనభై ఇల్లు సార్ నాలుగు సార్లు వచ్చారంట మీ దగ్గరికి ఆరు నెలలుగా మీరు దాన్ని పరిశీలించలేదని చెప్పి ఆరోపిస్తాను ఆల్రెడీ తహసీల్దార్కి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆల్రెడీ అనరెస్ట్ చేయడం జరిగిందండి ఇంకా తహసీల్దార్ దగ్గర నుంచి రిపోర్ట్ రాలేదు త్వరగా తెప్పించుకుంటే అట్లా తహసీల్దార్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది నేతలు సిపిఐ ఏం కదా ఈ రోజు ఓబల్ రాజు గారి ఆధ్వర్యంలో సిపిఐఎం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు పెట్టుకున్న షాపులు ఇల్లు దౌర్జన్యంగా తొలగించినారు తర్వాత ఈ తొలగించినందుకు పరిహారంగా ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది ఈ అర్జీని విచారించి త్వరలో కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది